DVM Telugu ఛానల్కి స్వాగతం. సచివాలయానికి భూమి లాక్కుని నిలువునా ముంచారు. వీకోట, ఆగస్టు పదమూడు, ప్రజాప్రతిభ. వీకోట మండలం జవినిపల్లి వద్ద సచివాలయానికి దళితుని భూమిని లాక్కొని నిలువునా ముంచారని ఓ దళిత కుటుంబం కన్నీరు పెట్టుకున్న సంఘటన వీకోట మండలం జవినిపల్లి వద్ద మంగళవారం ఆలస్యంగా వెలుగుచూసింది. బాధితుడు తెలిపిన వివరాల మేరకు జవినిపల్లి వద్ద దళిత సోమశేఖర్ పూర్వీకులకు గతంలో ప్రభుత్వం వారు ఇరవై సెంట్లు భూమిని దరఖాస్తు పట్టా మంజూరు చేశారని తెలిపాడు. ఆ భూమిలో పండించిన ఫలసాయంతో కుటుంబాన్ని పోషించుకునేవారని తెలిపాడు. గత వైకాపా ప్రభుత్వం సచివాలయాల కోసం గ్రామం వద్ద ఎవరు భూమి ఇవ్వకపోవడంతో అదును చూసి పేదవాని భూమిపై కన్నేసిన వైసీపీ నాయకులు కల్లబొల్లి మాటలతో ఇరవై సెంట్లు భూమికి బదులు వీకోట టౌన్లో ఇంటి స్థలం ఇప్పిస్తామని నమ్మబలకారని వాపోయారు. వైసీపీ నాయకులు చూపించిన ఇంటి స్థలంలో పునాది తీయాలని వెళితే అంతకు ముందే పట్టా ఇచ్చిన లబ్ధిదారుడు వచ్చి స్థలం నాదంటూ అడ్డపడడంతో ఏం చేయాలో దిక్కుతోచలేని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ విషయంపై మండల అధికారుల దగ్గరకు మాట ఇచ్చి మాయ చేసిన వైసీపీ నాయకుల వద్దకు కాళ్లు అరిగేలా తిరిగినా ఫలితం లేకపోయిందని వాపోయాడు. ప్రస్తుతం గ్రామం వద్ద ఒక సెంటు భూమి కొనాలంటే లక్ష రూపాయలు చేస్తుందని, ఇరవై సెంట్ల భూమికి గాను ఇరవై లక్షలు నష్టపోయానని, దాంతో తన కుటుంబ జీవనోపాధి లేక వస్తువులతో వీధిన పడ్డామని కంటతడి పెట్టాడు. తన కుటుంబానికి ఆ భూమి తప్ప వేరే భూమి లేదని తెలిపాడు. తనకు అన్యాయం జరిగినందుకు తన స్థలంలో నిర్మించిన సచివాలయానికి తాళం వేసి తన ఆవేదన తెలియజేస్తున్నానని తెలిపాడు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ స్పందించి న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాడు.
ప్రాబ్లము అంటే దీనికి ఫస్ట్లో వచ్చి నాయకులు వచ్చి ముందర దూరి తీ మేము మంచి చెడ్డ అంతా తీసిస్తాము, సైడ్ తీసిస్తాము అని చెప్పి ఒప్పుకోండ్రు సార్. వాళ్ళు చేసిచ్చలేదు, అయ్యలేదు, అట్లా ఇట్లా అని అనిన దానికి మళ్ళీ గవర్నమెంటే ఒప్పుకుండ్రి. వాళ్ళతో మీకు ఉండలేదు, అంతా మేము చేసిస్తాము, మే మేము ఉండాము, దీనికి నువ్వేం భయపడే పని లేదు అట్లా అనేసి వాళ్ళు ఒప్పుకుండ్రి. ఇప్పుడు గవర్నమెంటే ఒప్పుకుండ్రి. ఇప్పుడు గవర్నమెంట్ చేసి ఎలా వద్దా?
నువ్వు ఇట్లా వేయడం తప్పు కదమ్మా.
ఏయడం తప్పు ఉంటే నాకు న్యాయం జరగలే జరగలేదే.
ఏమి న్యాయం? గవర్నమెంట్ భూ భూమికో ఇచ్చేసిందా మీ మీరు బేగ.
కాదు, గవర్నమెంట్కి ఇస్తే గవర్నమెంట్ మాకు సహాయం చేయాలి కదా, మేము పేదోళ్ళు కదా, మాకి మా కొడుకు మీద కొడితే మేము ఏ దారిని పట్టుకొని పోయేది? ఉండే జమీన్ ఇచ్చేసి మేము నెత్తిని పట్టేసుకొని పోదుమా?